ఇక్కడ వచ్చిన ఎమ్మెల్యే ఆదినారాయణ సార్ గారికి, టీటీడీ ఇన్ఛార్జ్ భూపేశన్న గారికి, అట్లాగే అధికారులందరికీ కృతజ్ఞతలు. ఇక్కడ ఇందాక లక్ష్మీ మేడం గారు చెప్పారు సార్, చాలా బాగా చెప్పారు. చాలా మందికి అవగాహన లేదు సార్, పాడి మీద కూడా చాలా మందికి అవగాహన లేదు మేడం. ఈ అవగాహన కొంచెం అందరికీ మనం ఏదో వేరే సదస్సు కానీ అట్లా పెట్టి తీసుకుపోతే చాలా బాగుంటుంది మేడం. అందులో పాడి రైతులు చాలామంది ఉన్నారు మేడం. ఈసారి కొద్దిసారి తగ్గిపోయినారు కానీ ఈసారి చాలామంది పాడి మీదనే చాలామంది బతుకుతున్నారు. దానికి కొంచెం ఇంకొంచెం అవగాహన సార్, ఏదో విధంగా వేరే ఆలోచన చేసి అందరికీ ఇవి చాలా ఉన్నాయి సార్, చాలామందికి ఇంకా తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకొని అన్నీ వాడుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇది పీఎం కిసాను అన్నదాత దీన్ని ఈ రోజును పండగ వాతావరణంగా రైతులకు అందించడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ను రైతు ఈ యొక్క అమౌంట్ను సరైన దానిగా వాడుకోవాలని, లేదా మందు వాడుకోకుండా దానికి వాడుకోకుండా పెట్టుబడిగా తీసుకొని దాన్ని సమన్వయంగా వాడుకొని గవర్నమెంట్ యొక్క నిధిని బాగా వాడుకొని చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.